BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
Civil అభ్యర్థుల కోసం రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పేరుతో కొత్త పథకాన్ని తెలంగాణ cm revanth reddy ప్రారంభించారు. యూపీఎస్సీ సివిల్స్ 2023 ప్రిలిమ్స్ లో పాస్ అయిన అభ్యర్థులకు 1,00,000 చొప్పున ఆర్థిక సాయం అందించనున్నారు. సింగరేణి ద్వారా ఈ ఆర్థిక సాయాన్ని అందించనున్నారు. యూపీఎస్సీ సివిల్స్ 2023 ప్రిలిమ్స్ ఉత్తీర్ణత సాధించిన అభ్యర్థులతో సీఎం సమావేశమయ్యారు. ఇక ఈ సందర్భంగా యూపీఎస్సీ సివిల్స్ 2023 ప్రిలిమ్స్ ఉత్తీర్ణత సాధించిన ప్రతి అభ్యర్థికి శుభాకాంక్షలు తెలిపారు. ఆయన ఏండ్ల తరబడి ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారని, అలాంటి వారి కోసం చేయూతగా అభ్యర్థులకు 1,00,000 రూపాయల ఆర్థిక సాయం స్కీమ్ ప్రారంభించామన్నారు. అభ్యర్థులంతా ఫుల్ ఫోకస్ గా చదివి సివిల్ సాధించాలని అన్నారు. అభ్యర్థుల సమస్యలను అర్థం చేసుకుని గ్రూప్ 2 వాయిదా వేసినట్లుగా cm revanth reddy తెలిపారు. నిరుద్యోగుల సమస్యల నుంచే తెలంగాణ ఉద్యమం పుట్టుకొచ్చిందన్నారు cm revanth reddy. ఎంతో మంది పోరాటం చేస్తే తెలంగాణ వచ్చింది, అమరుల పునాదుల మీదనే రాష్ట్రం ఏర్పడిందని అన్నారు. కానీ గత ప్రభుత్వం నిరుద్యోగుల్ని ఆగమాగం చేసిందని అన్నారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా ఉద్యోగాల భర్తీ కాలేదని, కానీ తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 90 రోజుల్లో 30,000 ఉద్యోగాలు భర్తీ చేశామన్నారు.